ఇట్స్ వెరీ నైస్ సో అంటే ఒక రూమర్ ఒక రూమర్ ఉంది ఏమనంటే అంటే ఇక్కడ ట్రాక్ లో cracks వచ్చినాయి ఈ ట్రాక్ బాగాలేదు డబ్బులు వృధా చేసింది గవర్నమెంట్ గత గవర్నమెంట్ డబ్బులు వృధా చేసింది అని అంటున్నారు మీకు ఏమ అనిపిస్తుంది స్మూత్ ఉందా ఐ ఫౌండెడ్ ఐ ఫౌండెడ్ బ్రెటీ స్మూత్ ఐ వెంట్ టు TSPA TSPA వర్క్ అయితే దేర్ వాస్ నథింగ్ ఎవ్రీథింగ్ వాస్ పర్ఫెక్ట్ వెరీ స్మూత్ వెల్ మెయింటైన్ ఇట్ వాస్ వెరీ నైస్ యూస్ఫుల్ లేనా యా యా వై నాట్ ఆఫ్ కోర్స్ ఇన్ఫ్యాక్ట్ ఐ వాజ్ థింకింగ్ ఇట్లా వెన్ యు సైక్లింగ్ లైక్ హైదరాబాద్ లో ఇట్లాంటి ఎలక్ట్రిక్ బైక్ వచ్చింది లైక్ ఇన్ లైక్ హైదరాబాద్ హ్యాస్ దిస్ లైక్ ైస్ ఎవ్రీంగ్ వాజ్ పర్ఫెక్ట్ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇట్లాంటిది ఒకటి హైదరాబాద్ లో ఉంది అంటే ఇంకా అంటే విజన్ ఉండాలి దేనికైనా లైక్ కొత్త యూత్ కి కావాల్సినట్టుగా సపరేట్ సైకిల్ ట్రాక్ అవే ఫ్రమ్ ఆల్ ద ట్రాఫిక్ అండ్ కైండ్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో లైక్ వాటర్ ఫెసిలిటీస్ ఎవ్రీవేర్ సో ఇదంతా కొద్దిగా ఆలోచించి చేయాలి అంటే దిస్ లాడ్ ఆఫ్ ఎఫర్ట్ దట్ హస్ బీన్ పుట్ ఇన్ టు ఇట్ ఓకే ఇప్పుడు గత ప్రభుత్వంలో అంటే టిఆర్ఎస్ నప్పు ఈ ఒక ట్రాక్ తీసుకొచ్చింది ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాక ఇది యూస్ఫుల్ కాదు ఇది కట్టడం వల్ల ఎలాంటి యూస్ లేదు మొత్తం మీరు అయిపోయింది అంటున్నారు మీరు అసలు ట్రాఫిక్ చూడండి సైకిల్ ట్రాక్ పైన ట్రాఫిక్ చూడండి అసలు టూ అండ్ ఫోర్ ట్రాఫిక్ ఎంత ఉందంటే అక్కడ చాలా దిస్ లాడ్ ఆఫ్ డెన్సిటీ ఆఫ్ పీపుల్ హు ఆర్ సైక్లింగ్ ఆబ్వియస్లీ ఇట్స్ యూస్ఫుల్ థింగ్ యూస్ఫుల్ కాదు అన్నట్టే కాదు అండ్ ద పాయింట్ ఇస్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశాకనే తెలుస్తుంది యూజ్ అవ్వలో కాదు అని అంతేగాని చేయకుండానే అది యూజ్ అవ్వదు కాదు అంటే అది పాయింట్ కాదు కదా అంటే మొత్తం ట్రాక్ మొత్తం పాడైపోయింది అని అంటే ఎక్కడ పాడైపోయింది అసలు ఐ డోంట్ సీ ఎనీ ఇష్యూస్ ఉంది ట్రాక్ ఇట్స్ గుడ్ మెయింటైన్ చేస్తున్నంత వరకు బాగానే ఉంటుంది అండ్ యూస్ డెఫినెట్లీ అవుతుంది ఇట్లాంటివి ఉంటేనే కదా మేము వచ్చేది లేకపోతే మేము ఎందుకు వస్తాము అంతేనా ఎలా ఈ ఒక ట్రాక్ ఎవరు తీసుకొచ్చారో ఐడియా ఉందా కేటీఆర్ ఆబ్వియస్లీ ఇప్పుడు విజన్ ఉన్న లీడర్ చెప్పాలంటే తెలంగాణలో ఒకటే ఒకడు కేటీఆర్ మిగతా వాళ్ళంతా ఫాలో అవుతారు ఆయన టీం కూడా బాగుంది అట్లాంటి ఇంకో లీడర్ వస్తే చెప్తా ఆయన పేరు కానీ ఏదో ఫ్యాన్స్ అని చెప్పట్లేదు బట్ ఒక విజన్ ఉంది థాట్ పెడతాడు ఏమవసరం ఏం అవసరం లేదో చూస్తాడు మీరు ఒక కమ్యూనిటీలో మినిమమ్ త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఫ్లాట్స్ ఉన్నాయి దాంట్లో ఎంత లేకు టెన్ పర్సెంట్ పబ్లిక్ వస్తే త్రీ హండ్రెడ్ పీపుల్ ఆర్ ఎబుల్ టు సైకిల్ రైట్ సో మాకు ఆఫీసర్ కూడా దగ్గరే సోస్ట్ సో కమ్బ్యాక్టి అంటే దీనిపైన ఓన్లీ పశువులే తిరుగుతున్నాయి బఫెల్లో అని అంటున్నారు అంటే మమ్మల్ని మమ్మల్ని మీరు పశువులు అనుకుంటే మేము ఏం చేయలేము ఇంకా ఎవరైతే మమ్మల్ని పశువులు అంటారో వాళ్ళు ఏం చేయలేము మేము ఇంకా ఒక్క పశువు కూడా అయితే లేదు ఇట్స్ అ వెరీ థాట్ఫుల్ అండ్ మంచి ఇనిషియేటివ్ మెయింటైన్ చేయాలి ప్రెసిడెంట్ ఉన్న గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి దాన్ని వితౌట్ స్పాయిలింగ్ ఆబ్వియస్లీ కేటీఆర్ హావ్ బిన్ టెలింగ్ ఫ్రమ్ ద స్టార్టింగ్ కేటీఆర్ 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 ఆబ్వియస్లీ ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమంటుందంటే మొత్తం ట్రాక్ పాడైపోయింది గత ప్రభుత్వం మీరు డబ్బులు వేస్ట్ చేసింది అంటున్నది ఏం చెప్తారు దానిపైన అంటే ఇప్పుడు దేనికైనా ఒక ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు యూ ఫస్ట్ ఇన్వెస్ట్ అండ్ దెన్ సీ ఫర్ ద రిటర్న్స్ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది రిటర్న్స్ ఏంటంటే మా లాంటి యూత్ ఆర్ పీపుల్ హ్యావ్ సీన్ అ లాడ్ ఆఫ్ ఓల్డ్ జనరేషన్ ఆల్సో సైకిల్ చేసి మంచి లీజర్ టైమ్ ను ఆర్ ఎబుల్ టు స్పెండ్ కదా అండ్ ఇట్స్ ఆల్బో ఇట్స్ ఆల్సో అబౌట్ హెల్త్ అండ్ ఆల్ రైట్

Sir, there are few rumors here that this cycle track is no more in the use, and no, uh, right. no cyclists are using this. No, so it's pretty much in use, okay. and uh, on the weekends you will see more cyclists. On the weekdays, there's less uh, of traffic. Sir, there, are, there is also a new circulating here, sir. Huh. That the, the track was uh, destroyed or uh, damaged over here. No, is no. there any such? No, nothing no. like that. There is no any damage to the track. There's some minor repairs that yes, was yes. done. But nothing else. Nothing. Cycle track is all good. All good. Sir, uh, is this, growing uh, this Hyderabad image, the cycle track? Oh yes. I have cycled in Mumbai, Goa. I think Hyderabad is the only city which has this cycling track with a solar canopy. So definitely a big thumbs up for that, Hyderabad.